చెంగయ్య తన గదిలో కూర్చొని అలా రాతలు రాసుకుంటూ ఉంటాడు. అలా రాతలు రాసుకుంటూ ఉండగా ఇంతలో అక్కడికి గంగాధర్ వస్తాడు. గంగాధర్ రాగానే అక్కడ ఉన్న చెంగయ్య అయితే ఇలా అంటూ ఉంటాడు. ఏంట్రా ఎలా ఉందిరా కొత్త ఉద్యోగం, కారు ఉద్యోగం బాగానే ఉందా, డ్రైవర్గా నువ్వు బాగానే ఉన్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఏం ఉద్యోగం నాన్న, నాకు నచ్చకపోయినా మీరు ఇక్కడికి నన్ను తీసుకుని వచ్చారు, ఆ ఉద్యోగంలో చేర్పించారు, ఇప్పుడేమో నేను వాళ్ళతో బాధపడలేక చస్తున్నానని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే చెంగయ్య ఒక్కసారిగా షాక్ అయ్యి లేచి నిలబడి ఏంట్రా ఏమైంది, నీకే ఇబ్బంది కలిగింది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో గంగాధర్ అయితే ఇలా చెబుతూ ఉంటాడు. ఏంటి నాన్న అక్కడ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు అసలు పిల్లలు కాదు పిడుగులు, వాళ్ళు నన్ను ఈరోజు చెడుగుడు ఆడేసుకున్నారు తెలుసా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే చెంగయ్య అయితే ఏంట్రా ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఆ బగి ఏం చేశాడో అదంతా కూడా చెబుతూ ఉంటాడు. ఆ బగి మామూలు వాడు కాదు, నాకు చుక్కలు చూపించాడు. ఆ టీచర్ ఏమో నన్నేమో ఉద్యోగంలో నుండే తీసేస్తుందంట, ఎందుకు నాకు ఈ టార్చర్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో చెంగయ్య అయితే రే నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావురా, పిల్లల్ని నువ్వు మొదటిసారి కలిసావు, మొదటిసారి కలిసినప్పుడు ఎవరిని కూడా అంచనా వేయలేము, 2-3 పరిచయాలు జరిగాకే వాళ్ళ గురించి మనం పూర్తిగా తెలుసుకోగలం, ఇలాంటివి జరుగుతుంటాయిలే కామన్ అవి, నువ్వు ఏం బాధపడకు, ఆ టీచర్తో నేను మాట్లాడతానులే, అయినా నీ ఉద్యోగానికి ఏముంది, నీ ఉద్యోగాన్ని తీసే హక్కు ఎవరికీ లేదు, ఎందుకంటే శరత్ గారే నీకు నేరుగా ఇచ్చారు, నేనే ఉన్నాను కదా, నువ్వేం భయపడకు సరేనా, నువ్వు ముందు అలాంటివేవి ఆలోచించకుండా బుర్రలో ఏం పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే సరే నాన్న నేను వెళ్ళి శరత్ గారిని కలిసి వస్తాను అని చెప్పి అంటాడు. సరేరా వెళ్ళిరా అని చెప్పి చెంగయ్య అంటాడు. ఇక గంగాధర్ అలా బాధపడుతూ ఉండడం చూసి చెంగయ్య కూడా చాలా బాధపడుతూ ఏం చెయ్యలేక తప్పక అక్కడ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.